దుర్గమ్మ నామస్మరణతో గొల్లపూడి మైలురాయి సెంటర్ మారుమ్రోగింది. గొల్లపూడి యూత్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఉత్సవాల్లో భాగంగా 7వ రోజు ఆదివారం అమ్మవారిని మహాచండీదేవిగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉభయదాతలు పూజా కార్యక్రమాలను భక్తి ప్రపత్తులతో నిర్వహించారు.
గొల్లపూడి మైలురాయి సెంటర్ యూత్ ఫ్రెండ్స్ సర్కిల్ పాటిబండ్ల సతీష్ బాబు, జాస్తి జగన్ నేతృత్వంలో 31వ దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవోపేతంగా నిర్వహిస్తున్నారు. స్థానిక మైలురాయి సెంటర్ సమీపంలో ఏర్పాటు చేసిన దసరా పందిరిలో ప్రత్యేకంగా అలంకరించిన వేదికపై అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి నిత్యం పూజలు నిర్వహిస్తున్నారు. ఉత్సవాల్లో భాగంగా 7వ రోజు ఆదివారం అమ్మవారిని శ్రీ మహాచండీదేవిగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయంత్రం నిర్వహించిన పూజా కార్యక్రమాల్లో ఉభయదాతలు పాల్గొని భక్తి ప్రపత్తులతో పూజలు చేశారు. పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ యూత్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో 31 సంవత్సరాలుగా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దసరా ఉత్సవాల అనంతరం 3న కనకదుర్గమ్మవారి ఊరేగింపు, 4వ తేదీన 5,000 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు నిర్వాహకులు వెల్లడించారు. ఉత్సవాలను పురస్కరించుకుని మైలురాయి సెంటర్ ఆధ్యాత్మిక శోభతో విరాజిల్లుతోంది. దుర్గమ్మ నామస్మరణతో మైలురాయి సెంటర్ మారుమ్రోగింది.
జై భవానీ అండి. ముందుగా యాక్టివ్ ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలీలు. మా ఈ 31 దేవీ నవరాత్రులు గొల్లపూడి ఆశా అదే మైలురాయి సెంటర్ దగ్గర అంగరంగ వైభవంగా 31 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఇది 31వ సంవత్సరము. మా పెద్దవాళ్ళు దీన్ని స్టార్ట్ చేశారు. దాన్ని మేము ఆ లెగసీని మేము అలా కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాము. ఇవాళ అమ్మవారి అవతారమైన మహాచండీదేవి అవతారం నాడు మేము పొద్దున ఉదయం మహాచండీ యాగం చేశాము. ఆ అలంకారంలో అమ్మవారు చాలా శాంతంగా అదేంటి మహాచండీ యాగం చేసిన తర్వాత కూడా అమ్మవారు చాలా శాంతంగా ఉన్నారు. ఇలాంటిది మేము ప్రతి సంవత్సరం చేయాలని ఆశిస్తూ thank you అండి.
మేము గత 30 సంవత్సరాలుగా ఈ దేవి నవరాత్రులు అనేవి జరుపుతున్నారు మా పూర్వీకులు. ఇప్పుడు మేము దాన్ని ముందరికి తీసుకెళ్తున్నాము. ఈరోజు అమ్మవారిది మహాచండీ అవతారం కాబట్టి ఈరోజు ఉదయం మేము మహాచండీ హోమం అనేది జరుపుకున్నాము ఇక్కడ. రేపు అమ్మవారి జన్మ నక్షత్ర మూల నక్షత్రం కాబట్టి మేము రేపు సామూహిక కుంకుమ పూజ అనేది నిర్వహిస్తున్నాము మా ఇక్కడ గొల్లపూడి గ్రామంలో మహిళలకి. రేపు సాయంత్రం కూచిపూడి, భరతనాట్యం అని మన సంస్కృతిని కాపాడటానికి ఉన్నవి అవి నిర్వర్తిస్తున్నాము. రేపు 3వ తారీఖు అంగరంగ వైభవంగా ఊరేగింపు చేస్తాము. 4వ తారీఖు అన్నదానం. Thank you.